మునులు చేసే పెద్ద గొప్ప పని ఏంటి అంటే మౌనంగా ఉండడం. మౌనంగా ఉన్న వాళ్ళని మునులు అంటారు. మునుల భాషట మౌనమట. శబ్దం మానవుల భాషట. మానవుడే మునిగా ఎదగాలి. ముందు మానవుడిగానే ఉంటాడు. ఆ తర్వాత సాధన చేసి మౌనం పాటిస్తూ మునిగా ఎదుగుతాడు. అంటే ముని ఎప్పుడూ కూడా తన శక్తిని ఆదా చేసుకుంటూ ఉంటాడట. అంటే మాట వల్ల అయ్యే ఖర్చు చాలా తగ్గించుకుంటాడు. ఆ ఖర్చు పెట్టుకుని ఆదా చేసుకుని మౌనంగా ఉంటూ సాధన చేస్తూ తనలో ఉన్న దైవీ శక్తిని పెంచుకుంటూ, అది పెరుగుతోంది అంటే దైవీ శక్తి ఏముంది అక్కడ? ఆత్మే దైవం. దానికి శక్తి పెరిగినప్పుడు ఏమవుతుంది? మనకు వచ్చేదంతా జ్ఞానమే. నీలో ఎంతగా ఆత్మశక్తిని పెంచుకుంటావో నువ్వు అంతగా జ్ఞానవంతుడివి అవుతావు.